అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఐదు ఎకరాలు ఉన్న రైతులకి, ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకి ముప్పై ఒక్క వేలు అయితే వేయబోతున్నారండి. ఎందుకు వేస్తున్నారు రైతులకి, ఏ పథకం ద్వారా డబ్బులు వస్తాయి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది, లేకపోతే ఎవరికి చూపించదు. లైక్ చేసి మీకు ఏమైనా డౌట్ ఉంది కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకే, చూడండి, మన భారతదేశంలో దాదాపు డెబ్బై శాతం మంది ప్రజలు వ్యవసాయం మీద ఆధారపడుతున్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా అధునాతన సాంకేతిక పరికరాలు అందుబాటులోకి వస్తుంటూ వ్యవసాయాన్ని సులభతరం చేస్తున్నారు. గతంలో కూలీల మీద ఆధారపడేవారు ప్రస్తుతం యంత్రాలే పనిచేస్తున్నాయి. కొత్త తరహాలో వ్యవసాయం చేసే రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తోడ్పాటును అందించడంతో పాటు అవసరమైన రాయితీని కూడా కల్పిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి పిఎం కిసాన్ యోజన ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకి పెట్టుబడి రాయితీ కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అయితే కిసాన్ ఆశీర్వాద్ కింద కొత్తగా రూపొందించిన మార్గదర్శకాల ప్రకారం ఐదు ఎకరాల లోపు ఉన్న రైతుల బ్యాంక్ ఖాతాలో ఇరవై ఐదు వేల రూపాయలు జమ చేయనుంది. ఎకరాల వారీగా వీటిని అయితే విభజించ విభజించనుంది. ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే ఇరవై ఐదు వేలు, నాలుగు ఎకరాలు ఉన్న రైతులకు ఇరవై వేలు, రెండు ఎకరాలు ఉన్న రైతులకు పదివేల రూపాయలు జమ చేయనుంది. కేంద్ర ప్రభుత్వం కొత్తగా కిసాన్ ఆశీర్వాద్ అనే పథకం తీసుకొచ్చింది. ఐదు ఎకరాలు లోపు ఐదు ఎకరాలు ఉన్న రైతులకైతే ఈ యొక్క డబ్బులు అయితే అందిస్తారు. పిఎం కిసాన్తో కలిపి ముప్పై ఒక్క వేలు అయితే వస్తుంది. ఈ డబ్బులతో ఏం చేయాలంటే మీరు ఏవైతే వ్యవసాయానికి సంబంధించినటువంటి యంత్రాలు ఉంటాయో వాటికి మీరు ఉపయోగించుకోవాలన్నమాట. సో ఈ డబ్బులు ప్లస్ మీకు పడే కొన్ని డబ్బులు వేసుకుని వ్యవసాయానికి సంబంధించినటువంటి యంత్రాలు ఏవైతే ఉంటాయో దుక్కు దుమ్మే కానీ లేకపోతే ఏమైనా వ్యవసాయానికి సంబంధించినటువంటి చిన్న ట్రాక్టర్లు కానీ లాంటివి కొనుక్కొని వ్యవసాయానికి సంబంధించినటువంటి కొనుక్కున్నట్లయితే మీకు ఈ ఇరవై ఐదు వేలు రావటం అయితే జరుగుతుంది. దీన్ని అప్లై చేసుకోవడానికి మీరు మీ సేవకైతే ఒకసారి వెళ్ళి కనుక్కున్నట్లయితే మీకు డీటెయిల్స్ ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.